మన ఈ రోజున ఒక ప్రాముఖ్యమైన రోజు ఇది. ఏ రోజు ఇది? ప్రజలందరూ కూడా, క్రైస్తవులందరూ కూడా సంతోషంగా ఈ ఆదివారాన్ని జరుపుకుంటూ వస్తున్నారు. మట్టల ఆదివారము, మట్టల ఆదివారంగా ఈ రోజున అందరూ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారిని ఆరాధిస్తూ, ఘనపరుస్తూ, స్తుతిస్తే ప్రతి క్రైస్తవ సంఘంలో ఈ మట్టల ఆదివారము సంతోషముగా జరుపుకుంటూ దేవుని స్తుతిస్తున్న వారుగా ఉంటున్నారు. అలాగే ఈ మట్టల ఆదివారంలో ఉన్న ప్రాముఖ్యత ఏంటో ఈరోజు మనము గమనించేవారుగా ఉందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి కొన్ని మాటలు మనం ధ్యానం చేసుకుందాం. మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయంలో, 11వ అధ్యాయము 10 వచనాలు ఉన్నాయి. 10 వచనాలు మనం అందరం కలిపి చదువుకుందాం. మార్కు రాసిన సువార్త 11వ అధ్యాయము, మట్టల ఆదివారములో ఉన్న ప్రత్యేకతని మనం ఈరోజు చదువుకునేవారిగా మనం ఉందాం. చదువుదాం. వారు యెరూషలేమునకు సమీపించి ఒలివల కొండ దగ్గరున్న బేతనియ అను గ్రామమునకు వచ్చినప్పుడు ఆయన తన శిష్యులతో ఇద్దరిని చూచి, మీ ఎదుటున్న గ్రామమునకు వెళ్ళుడి, అందులో మీరు ప్రవేశింపగానే కట్టబడి ఉన్న ఒక గాడిద పిల్ల కనబడును, దాని మీద ఏ మనుషుడును ఎప్పుడును కూర్చొని ఉండలేదు. దాన్ని విప్పి తోలుకొని రండి. ఎవడైనా మీరు ఎందుకు ఇలాగ చేయుచున్నారని మిమ్మల్ని అడిగిన ఎడల అది ప్రభువునకు కావలసి ఉన్నదని చెప్పుడి. తక్షణమే అతడు దానిని ఇక్కడికి తోలి పంపునని చెప్పి వారిని పంపెను. వారు వెళ్ళగా వీధిలో ఇంటి బయట తలవాకిట కట్టబడి ఉన్న గాడిద పిల్ల ఒకటి వారికి కనపడెను. దాన్ని విప్పుచుండగా అక్కడ నిలిచి ఉన్న వారిలో కొందరు, మీరేమి చేయుచున్నారు? గాడిద పిల్లను ఎందుకు విప్పుచున్నారని వారిని అడిగిరి. అందుకు శిష్యులు యేసు ఆజ్ఞాపించినట్టు వారితో చెప్పగా వారు పోనిచ్చిరి. వారు ఆ గాడిద పిల్లను యేసునొద్దకు తోలుకొని వచ్చి తమ బట్టలు దానిపై వేయగా ఆయన దాని మీద కూర్చుండెను. అనేకులు తమ బట్టలు దారి పొడుగున పరిచిరి. కొందరు తమ పొలములో నరికిన కొమ్మలను పరిచిరి. మరియు ముందు వెడుచుండువారును వెనక వచ్చుచుండువారును, జయము, ప్రభువు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యం స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలములో జయము అని కేకలు వేయుచుండిరి.
దేవునికి ప్రైజ్ the lord. దేవుని నామంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. మట్టల ఆదివారము అనే ఈ ఆదివారమున మరి అందరూ కూడా సంతోషముగా ప్రతి మందిరములో కూడా మరి ఈ వాక్యాన్ని చదువుకునేవారుగా ఉంటున్నారు. ఈ వాక్యంలో ఉన్న మర్మం ఏంటంటే, యేసుక్రీస్తు వారిని సిలువేయటానికి ముందుగా ఆయన ఊరేగిస్తూ గాడిద పిల్ల మీద జయము జయమని దేవుని స్తుతిస్తూ మహింపరుస్తూ వస్తున్న వారిగా యేసు ప్రభు వారిని మనం ఇక్కడ చూసిన వారిగా ఉంటున్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం ఒక ప్రాముఖ్యమైన వచనాన్ని ధ్యానం చేసుకోవాలి. మరి మట్ల ఆదివారంలో మనం నేర్చుకోవాల్సింది ఏమిటి? ఎలాగ దేవుని ఆరాధించాలి, ఎలాగ దేవుని స్తుతించాలి, ప్రభు ఏ విధంగా స్తుతించాలని చెప్తున్నారు అనే అనుభవాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఇక్కడ మనము మార్కు రాసిన సువార్త 11:9-10 వచనాలు చదువునానా?
మరియు ముందు వెళ్ళుచుండిన వారును వెనుక వచ్చుచుండిన వారును జయము, ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడును గాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతింపబడును గాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వేయుచుండిరి.
మరియు ముందు వెళుచుండువారును వెనక వచ్చుచుండువారును జయము ప్రభువు పేరట వచ్చువాడు స్తుతింపబడునుగాక, వచ్చుచున్న మన తండ్రి అయిన దావీదు రాజు స్తుతింపబడునుగాక, సర్వోన్నతమైన స్థలంలో జయము అని కేకలు వేయుచుండిరి. కేకలు వేయుచుండిరి. ఏమనంటే దేవుని స్తుతిస్తున్నారు, యేసు ప్రభువారు స్తుతిస్తున్నారు. మరి యేసు ప్రభువారు ఆ రోజుల్లో ఎలా ఉన్నాడు అంటే ఒక మానవునిగా మరి మనుషునిగా అక్కడ జీవిస్తున్నాడు. యేసు ప్రభువారు దేవుని కుమారుడుగా వారు స్వీకరించి యేసు ప్రభు వారిని సంతోషముతో ఆనందముతో జయము జయము హోసన్న జయమని ఆయన స్తుతిస్తూ ఘనపరిచేవారుగా ఉంటున్నారు. మరి ఆ రోజైనా స్తుతించేది, మరి ఇంకేమన్నా స్తుతించాల తర్వాత? ఇక్కడ మనం చూస్తే ఇక్కడ ప్రజలందరూ కూడా ఆ రోజున ఎంతో ఘనంగా స్తుతిస్తున్నారు. అయితే మనం ఎప్పుడూ నిత్యము స్తుతించేవారు ఉండాలి. అంటే విడవక స్తుతించుట అనే అనుభవంలో నీవు నేను ఉండాలి. మరి మన పితరులైతే విడవకుండా మరి వారు ఏ విధంగా దేవుని స్తుతించారు? ఆ రోజున ఇశ్రాయేలు అందరూ కూడా యేసు ప్రభు వారు దేవుడని గ్రహించారు.
అందుకని ఆయన్ని ఊరేగిస్తూ ఆయన మరి కింద నడవకుండా గాడిద పిల్ల మీద కూర్చోబెట్టి, మరి మట్టి అంటకుండా కింద వాళ్ళ బట్టలు పరుచుకుంటా, మరి పొలాల్లో నరుకొచ్చిన మండలు వేసుకుంటా ఆయన్ని నడిపిస్తూ పూజ జరుపుకుంటూ మరి జయము జయము అని ప్రభుని స్తుతిస్తూ వచ్చారు. ప్రభు పేరిట వచ్చువాడు స్తుతింపబడునుగా కానీ మరి దేవుని స్తుతిస్తూ వచ్చారు. మరి నీవు నేను కూడా ఈ మట్టలాదివారంలో మనం ఏ విధంగా ఆరాధించాలి అనే అనుభవాన్ని మనం ఈరోజు నేర్చుకుందాం. మొట్టమొదటిగా కీర్తన గ్రంథం 35వ కీర్తనలో ఒక మాట చూద్దాం. కీర్తన 35వ అధ్యాయంలో ఒక మాట చూద్దాం. చూడండి, 28వ వచనం చదువమ్మా.
నా నాలుక నీ నీతిని గూర్చియు నీ కీర్తిని గూర్చియు దినమెల్లా సల్లాపము చేయును.
అది అర్థమైందండి. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపం. ఒకరోజైనా రెండు రోజులైనా యేసు ప్రభువారు వచ్చినప్పుడైనా స్తుతించేది కాదు, విడవక స్తుతించాలి, దినమెల్లా స్తుతించాలి. అందుకని దావీదు మహారాజు ఇక్కడ చక్కగా ఎంత చక్కగా ఆయన స్తుతిస్తున్నాడో చూడండి. నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా సల్లాపము చేయును. దినమెల్లా నేను స్తుతిస్తాను ప్రభువా, ఒక్కరోజు కాదు, రెండు రోజులు కాదు, దినమెల్లా ప్రతి దినము నేను స్తుతిస్తాను. మరి ఈ రోజున నీవు నేను మనందరం కూడా ప్రభు ఎరిగిన బిడ్డలంగా ఉన్న మనం ఈ మట్లాదివారం ఒక్కరోజే స్తుతిద్దామా? ప్రతి వారం స్తుతిద్దామా? ప్రతిరోజు స్తుతిద్దామా? ఇక్కడ దావీదు మహారాజు అంటున్నారు కదా, ప్రతిరోజు. అర్థమైందండి? దినమెల్లా దినమెల్లా రోజు స్తుతించేవారిగా నీవు నేను ఉండాలని ప్రభువారు ఇక్కడ చెప్తూ వస్తున్నారు. 71వ కీర్తన 6వ వచనంలో చూసినట్లయితే, 71వ కీర్తన ఒక మాట చూద్దాం చూడండి. 71 6వ వచనంలో ఒక మాట చూద్దాం.
గర్భవాసినైనది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడవై ఉంటివి. తల్లి గర్భము నుండి నన్ను ఉద్భవింపజేసిన వాడవు నీవే. నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానము చేయుదును.
ఇక్కడ చక్కని కీర్తన మనం చూస్తూ వస్తున్నాం. దావీదు రాసిన కీర్తన గ్రంథంలో దావీదు గారు ఏ విధంగా స్తుతించారో ఇక్కడ మనం చూస్తున్నాం. గర్భవాసినదైంది మొదలుకొని నీవే నాకు ప్రాపకుడివై ఉంటివి, తల్లి గర్భం నుండి నన్ను ఉద్భవించిన వాడవు నీవే, నిన్ను గూర్చి నేను నిత్యము స్తుతిగానం చేసేదను. ఎలా చేస్తాడట? నిత్యము. దేవా, ఈ రోజున నేను భూమి మీద బ్రతికున్నాను అంటే, నా తల్లి గర్భంలో నుండి నన్ను ఇక్కడ ఉద్భవించారంటే, ఇక్కడ బ్రతికున్నానంటే అది మీ కృపే.
అందుకని నీవు నేను మనం ఏం చేయాలంటే, మనము నిన్ను చూడండి ఇక్కడ, నిన్ను గూర్చి నిత్యము స్తుతిగానం చేసేదను. నిత్యం చేయాలి మనం, మట్లాదివారమే కాదు, ప్రతిరోజు ప్రతి నిత్యము ఆయన్ని స్తుతించాలి. ఎందుకంటే ఈ ఊపిరిచ్చింది ఆయన, ఈ గుండె కొట్టుకోవటానికి కారకుడు ఆయన. నీవు నేను ఈరోజు ప్రాణాలతో ఉన్నామంటే కారకుడు ఆయన. ఆయన మనం ఎప్పుడు కూడా మన ఊపిరి ఉన్నంత వరకు కూడా మర్చిపోకూడదు. ఎప్పుడు ఆయన మనం ఏం చేయాలి? యేసుక్రీస్తు వారిని నిత్యము స్తుతించే బిడ్డలుగా ఉండాలి. మట్లాదివారం కాకుండా మట్లాదివారమే ప్రత్యేకంగా స్తుతిస్తూ ప్రతి నిత్యము ఆయన స్తుతించాలి. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. అలాగే 104వ కీర్తన చూద్దాం. చూడండి, 104వ కీర్తనలో ఒక చక్కని మాట ఉంటుందో చూద్దాం. 104వ కీర్తన 33వ వచనం చూద్దాం.
నా జీవితకాలమంతయు నేను యెహోవాకు కీర్తనలు పాడెదను. నేనున్నంత కాలము నా దేవుని కీర్తించెదను.
అది నా జీవితకాలం అంతయు నేను యెహోవాను కీర్తన పాడెదను, నేనున్నంతకాలము నా దేవుణ్ణి కీర్తించెదను. చూసారా, నా జీవితకాలం అంతయు నేను యెహోవాను కీర్తనలు. ఇక్కడ నీవు నేను మనందరం కూడా ఈ విధంగా తీర్మానం చేసుకోవాలి. నా జీవితకాలం అంతా కూడా ప్రభువా నేను కీర్తన పాడెదను. మనం ఎప్పుడు కూడా ఖాళీ ఉన్న సమయంలో ఏం చేయాలంటే దేవుని కీర్తించేవారిగా పాటల ద్వారా కీర్తన ద్వారా ఆయన ఘనపరిచేవారిగా నీవు నేను ఉండాలి. అంతేకాకుండా నేనున్నంత కాలము నా దేవుని కీర్తించేదను. అబ్బా, దావీదు మహారాజు ఎంత చక్కగా ఎంత అద్భుతంగా ఇక్కడ చెప్తున్నాడో చూడండి అండి. ఎంత చక్కగా ఈ కీర్తనకారుడు మనకి అర్థమయ్యే రీతిలో నేనున్నంత కాలము నా దేవుని కీర్తిస్తాను. ఒక్కరోజు కాదు ప్రభా, మట్లాదివారమే కాదు ప్రభా, నేనున్నంతకాలం భూమి మీద ఈ లోకంలో ఎంతకాలం ఉంటానో అంతకాలం కూడా లాస్ట్ నిమిట్ వరకు కూడా నేను నిన్ను స్తుతిస్తాను, కీర్తిస్తాను అని మనము మరి ఆ విధంగా కీర్తించేవారిగా ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఏం చేస్తారంటే ఒక మట్లాదివారమే మరి దేవుని స్తుతించాలా అని అంటారు. అలా కాదు, ప్రతిరోజు ప్రతి నిత్యము మన జీవితకాలం అంతా కూడా మరి దేవుని స్తుతించాలి. ఈరోజు స్తుతించడం మంచిది, అలా గనపరచడం మంచిది. కానీ ఈ మట్లాదివారంలో ప్రత్యేకత ఏంటంటే విడవక స్తుతించాలి. మనం ఎప్పుడు మర్చిపోకూడదు, విడిచిపెట్టకుండా నిత్యము మనం స్తుతించే బిడ్డలుగా ఉండాలని ఇక్కడ దావీదు మహారాజు మనకు చెప్తూ వస్తున్నారు. 145వ కీర్తనలో ఒక మాట చదువుతాం చూడండి. 145వ కీర్తన, 145వ కీర్తన 1వ వచనం చదువునానా? 141 వచనం.
యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి.
145వ కీర్తన 1వ వచనం.
అలాగే. రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము స్తుతించెదను.
రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము స్తుతిస్తాను. రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను. 10 మందిలో ఇంటిలో నీ ఎంతమంది ఉంటే అంతమంది ముందు నువ్వు దేవుణ్ణి ఎప్పుడైనా ఘనపరిచావా? దేవుడు నాకు ఇది చేశాడని నువ్వు చెప్పావా? దేవుని గురించి నువ్వు మాట్లాడావా? నీ బంధువుల దగ్గర, నీ స్నేహితుల దగ్గర, నీ రక్త సంబంధుల దగ్గర దేవుడు నాకు ఈ పని చేశాడు, దేవుడు నన్ను ఇలా ఘనపరుస్తూ వచ్చాడు, నన్ను ప్రేమించాడు అని నువ్వు ఘనపరిచావు దేవుడిని ఎప్పుడన్నా? మరి దేవుని నువ్వు ఘనపరిచే బిడ్డగా ఉండాలి. దావీదు మహారాజు అలా ఘనపరుస్తున్నాడు. ఎలాగ ఘనపరుస్తున్నాడు? రాజువైన నా దేవా, ఆయన రాజుగా ఉన్నాడు. రాజువైన నా దేవా, ఆయన దావీదు మహారాజే రాజు. ఆయన ఏమంటున్నాడంటే, నువ్వు నేను కాదు ప్రభువా, నువ్వే రాజువి. అర్థమైందండి? ఆయనకు అంత ఘనత ఇస్తున్నాడు దేవుని. అందుకని రాజువైన నా దేవా నిన్ను ఘనపరచు, నీ నామము నిత్యము స్తుతి, నీ నామము నిత్యము స్తుతిస్తాను దేవా. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, నిత్యము నేను స్తుతించే బిడ్డగా నన్ను చెయ్యి, నన్ను చేస్తున్నందుకు మీకు వందనాలు, స్తోత్రాలని మన దేవుని ఏం చేయాలి? ఆరాధిస్తూ రావాలి. ఇది ఆ 4 అనుభవం. 5వ అనుభవం చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 4 అధ్యాయం 8వ వచనం. ప్రకటన 4వ అధ్యాయము 8వ వచనం.
ఈ నాలుగు జీవులలో ప్రతి జీవికి ఆరేసి రెక్కలుండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్ కాలములలో ఉండు సర్వాధికారియగు దేవుడునగు ప్రభువు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని మానక రాత్రింబగళ్ళు చెప్పుచుండెను.
అది ఇక్కడ పరలోక రాజ్యంలో ఒక దృశ్యాన్ని దేవుడు మనకు తెలియపరుస్తూ వస్తున్నాడు. ఎలాంటి దృశ్యం అంటే, ఈ 4 జీవులు ప్రతి దానికి 6 రెక్కలు ఉన్నాయి అట. పైన 4 జీవులు ఉన్నాయి మనిషి ఆకారంలో. వాటికి ఎలాగుందట? నా జీవులకు ప్రతి జీవికి 6 రెక్కలు ఉండెను. అవి చుట్టూను రెక్కల లోపటను కన్నులతో నిండి ఉన్నవి. కన్నులు ఉన్నాయట ఆ రెక్కలకి నిండి ఉన్నవి. అవి భూత వర్తమాన భవిష్యత్తు కాలములో ఉండు సర్వాధికారి అయిన దేవుడు నాకు ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రి పగళ్ళు దేవుణ్ణి రాత్రి పగళ్ళు చెప్పుచుండెను. బా, దేవదూతలట రాత్రి పగళ్ళు కూడా, రాత్రి పగలు రాత్రి పగలు పరిశుద్ధుడు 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 అని మానక స్తుతిగానాలు చేస్తున్నాయి అంట. మనం ఒక 10 నిమిషాలు చేసిన తర్వాత అమ్మయ్య ఈరోజు సార్లు ఇంటికి వెళ్ళి తర్వాత చూసుకుందాం, మళ్ళీ ఆదివారం చూసుకుందాం అని బైబిల్ మడత పెట్టేసి ఇక దేవుని స్తుతించకుండా ఇంట్లోకి వెళ్ళి ఇక మన పనిలో నిమగ్నం అవుతాం. కానీ దేవదూతలు అలా లేవు. ప్రతి నిత్యము రాత్రి పగళ్ళు కూడా పరిశుద్ధుడు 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 అని మానక స్తుతిగానాలు చేస్తున్నాయి అంట. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని స్తుతించే నువ్వు విడవ మాకు, దేవుని స్తుతించడం మర్చిపో మాకు. నీ కష్టాలు రాని, ఇరుకులు రాని, ఇబ్బందులు రాని, సమస్యలు రాని, ఏదొచ్చినా సరే ఆయన స్తుతించడం మర్చిపో మాకు. ఆయనే దాన్ని పరిష్కారం చేస్తాడు. దేవుని నిత్యము స్తుతించాలి, నిత్యము స్తుతించాలి. ఒకసారి ఒక గొప్ప దైవజనుడు జీజాన్ గారు అనే దైవజనుడు ఉన్నారు. ఆయన తన మరి బిడ్డను పట్టుకొని సెంటర్లో నడుచుకుంటూ వెళ్తున్నాడు. వెళ్తుంటే చెయ్యి పట్టుకొని నడిపిస్తుంటే వెంటనే ఆ చేతిలో ఉన్న బాబుని ఒక కారు వచ్చి గుద్దేసింది. లెగిసి అవతల పడ్డాడు. లెగిసిన అవతల పడ్డ వెంటనే బాగా మరి చాలా దుఃఖం వేసి వెంటనే మోకరించి, ప్రభువా, ఏం ప్రభువా మరి మా బిడ్డను ఇలా తీసుకున్నారు, నీకు వందనాలు, మీరంటే ఏంటో నేను తెలుసుకుంటాను ప్రభా, నేను ఈ గురించి ఇంకా తెలుసుకుంటాను ప్రభా అని దేవుని స్తుతిస్తాడు. మనం ఇంట్లో చిన్న సమస్య వస్తే, చిన్న బాధ వస్తే, దేవుడు నాకెందుకు చేశాడు, నాకెందుకు చేయాలి, ఒకవేళ ఇంకా పెద్ద ప్రమాదం నుండి తప్పించాడేమో అది అనుకోమా, నాకెందుకు చేశాడు అనుకుంటాం. జీజాన్ గారు ఏం చేశారు తెలుసా? ప్రభువా నువ్వెవరవో నేను మొత్తం నీ గురించి తెలుసుకుంటాను. మోకరించాడట. అక్కడే మోకరించి, ప్రభా నీ గురించి ఇంకా నేను తెలుసుకుంటా, సాతాను ఎన్నో గలిబిలి చేసినా నేను నిన్ను మర్చిపోను, ఎప్పుడు నిన్ను నిత్యం స్తుతిస్తాను. అది ఎవరన్నారు? యోబు గారు కూడా అన్నాడా లేదా? ఏమన్నాడు? నా తండ్రి ఇచ్చెను, దేవుడిచ్చిన, దేవుడు తీసుకొని పోయాడు, దేవునికే మహిమ కలుగును. అలాగా మన జీవితంలో ఏది ఎలవ చేసినా, ఏది దేవుడు జరిగించాలని అనుకున్నా దానికి ప్రతి దానికి సంపూర్ణంగా మనం లోబడి ఉండాలి, సంపూర్ణంగా లోబడి ఉండాలి. ఒక దైవజనుడు మరణించాడు.
అది మరి చంపారని కొంతమంది, యాక్సిడెంట్ అయిందని కొంతమంది. కానీ తన భార్య ప్రెస్ మీట్లో ఏం చెప్పిందో తెలుసా? మరి నా భర్త ఎవరైనా చంపి ఉంటే నా భర్త బ్రతికున్న దినాల్లో చంపిన వారిని కూడా క్షమించే అంత గొప్ప మనసు. అర్థమైందండి? ఆయన చంపిన వారిని కూడా క్షమిస్తాడు, అలాగే నేను కూడా వారిని క్షమిస్తున్నాను అన్న. అర్థమైందండి? భర్త చనిపోయాడు. భర్త చనిపోతే నా భర్త క్షమించే అంత గొప్ప మనసు నేను కూడా క్షమిస్తున్నాను చంపిన వారిని అంట. అది ఎవరికి ఉంది ఆ మనసు? దేవుని బిడ్డలకు ఉంటుంది. అదే మరి లోకంలో ఉన్న ప్రజలకైతే ఎలా ఉంటుందంటే, నన్ను చంపితే మళ్ళీ ప్రాణానికి ప్రాణం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో ఆయన స్తుతిస్తూ వస్తున్నారు దేవదూతలు. పరిశుద్ధుడు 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 అని మానక రాత్రి పగళ్ళు ఆయన స్తుతిస్తూ వస్తున్నారు. మరి నువ్వు స్తుతిస్తున్నావా? సమయం ఉన్నప్పుడు, జ్ఞాపకం వచ్చినప్పుడు దేవుని స్తుతిస్తూనే ఉండాలి, ఘనపరుస్తూనే ఉండాలి. ప్రభువా, మీరు చేసిన మేలు మీకు వందనాలు స్తోత్రాలు, ప్రభువా మీరు నాకు సహాయం చేసినందుకు వందనాలు స్తోత్రాలని మనం నిత్యము స్తుతించే బిడ్డగా ఉండాలి. లాస్ట్ మాట చదువుకొని మనం ఆరాధించుకుందాం. చూడండి, ప్రకటన 5వ అధ్యాయము, ప్రకటన గ్రంథము 5వ అధ్యాయము, 5వ అధ్యాయము 13వ వచనం చదువునాను.
అంతటా పరలోకమందును భూలోకమందును భూమి క్రిందను సముద్రములోను ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలోనున్న సర్వమును సింహాసనాసీనుడై ఉన్న వానికిని గొర్రెపిల్లకును స్తోత్రమును ఘనతయు మహిమయు ప్రభావమును యుగయుగములు కలుగును గాకని చెప్పుట వింటిని.
అర్థమైందండి? ఇక్కడ దేవాది దేవుని స్తుతించే క్రమంలో ఎవరెవరు ఎక్కడెక్కడ నుండి స్తుతిస్తారో ఇక్కడ దేవుడు స్పష్టంగా తెలియపరుస్తూ వచ్చాడు. ఇక్కడ చూసినట్లయితే 13వ వచనంలో దాన్ని స్పష్టంగా చెప్తూ వచ్చారు. ఒకటి చూడండి, అంతటా పరలోకమందును, ఒకటి ఎక్కడ పరలోకములో, రెండోది భూలోకమందును, మూడోది భూమి కింద సముద్రములోను, తర్వాత ఉన్న ప్రతి సృష్టము అనగా వాటిలో ఉన్న సర్వము.
భూలోకం, భూమి క్రింద
అర్థమైందండి? పరలోకములో, భూలోకం మీద, సముద్రము లోపట ఎక్కడ ఏ జీవి ఉన్నా సరే అవన్నీ కూడా ఎవరు స్తుతిస్తున్నాయట? అది దేవుని స్తుతిస్తున్నాయి. అర్థమైందండి? అందుకనే వాటిలో ఉన్న సర్వమును సింహాసనుడైన దేవుని చూడండి, ఉన్నవానికి గొర్రె పిల్లకు స్తోత్రము. గొర్రె పిల్ల అంటే ఎవరు? ఇదిగో లోక పాపమును మోసుకొని పోవచ్చున్న దేవుని గొర్రె పిల్ల, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు.
దేవుని
ఆయన్ని ఏమంటున్నారంటే నిత్యము స్తుతించాలి.
పరలోక రాజ్యంలో స్తుతిస్తున్నారు, భూలోకంలో స్తుతిస్తున్నారు, సముద్రం ఉన్న జీవులన్నీ స్తుతిస్తున్నాయి, సర్వము ఆయన్నే స్తుతిస్తున్నాయి. ఆయన గొర్రెపిల్ల ఉన్నాడు. ఆ గొర్రెపిల్ల ఎందుకయ్యాడో తెలుసా? నీ కొరకు నా కొరకు అయ్యాడు. ఆయన నీ కొరకు నా కొరకు చూడండి, లోక పాపములు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల. ఎందుకు అంటే మన పూర్వీకులు మన పెద్దలు ఇదివరకు ఏం చేసేవారంటే, మన కుటుంబంలో ఏదన్నా మొక్కుకున్నప్పుడు వాళ్ళు మన కుటుంబ పాపాల నిమిత్తము, మనం చేసిన పాపాల నిమిత్తము ఏదన్నా ఒక పశువుని కానీ, ఒక మేకను కానీ, ఒక గొర్రెను కానీ, కోడిని కానీ తీసుకొని దాని తల మీద చేయబెట్టి మనం చేసిన పాపాలన్నీ కూడా దాని మీద మోపి దాన్ని బలిచ్చేవారు. అర్థమైందండి? అప్పుడు యేసు ప్రభువారు ప్రాణం పెట్టల మన కోసం. తర్వాత యేసు ప్రభువారు ఈ భూలోకాన్ని దిగి వచ్చి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో ఉండి మనందరి కొరకు రాజ్య సువార్త చేసి ఆయన ఏ విధంగా ఉండాలో ఆయన అడుగుజాడలు మనకు తెలియపరుస్తూ మాదిరి చూపిస్తూ ఆయన యూదులు అంటే ఆ రోమీయుల చేతిలో ఆయన కంతలకు ఆయన అప్పచెప్పుకొని ఆయన కలవర శిలువలో కొట్టబడి, చూడండి, సిలువేయబడి, చనిపోయి, సమాధి చేయబడి తిరిగి సజీవుడిగా లేచాడు దేవుని కుమారుడిగా. ఆయన యందు విశ్వాసముంచు ప్రతి బిడ్డ కూడా ఇక నశించరు. ఆయన కూడా ఆయనతో పాటు పరలోక రాజ్యానికి వెళతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆయన గురించి ప్రభువారు ఏం చెప్తున్నారంటే, సర్వము నన్ను స్తుతిస్తుంది. పరలోక రాజ్యంలో స్తుతిస్తారు, భూలోకంలో స్తుతిస్తారు, సముద్రము లోపల ఉన్న సజీవులని స్తుతిస్తాయి, నన్ను సమస్తము స్తుతిస్తాయి. పరిశుద్ధుడు పరిశుద్ధుడని మానక స్తుతిగానాలు చేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు వరకు కూడా మనము ఈ మట్టల ఆదివారం రోజున ఒక ప్రాముఖ్యమైన విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటూ వచ్చాం. ఇదిగో ప్రభువుకు కావలసి ఉన్నది అని చెప్తూ ఇక్కడ సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన బిడ్డలకు మరి సమాధానం అని చెబుతూ ఇక్కడ చక్కని మాట ఏంటంటే, ఓసన్నా ఓసన్నా అని ఆయన స్తుతిస్తూ ఘనపరుస్తూ మహింపరుస్తూ ఆయన వస్తున్న ప్లేస్లో ఆయన గాడిద మీద వస్తుంటే ఆ గాడిద యొక్క కింద నడవకుండా మరి వాళ్ళ యొక్క చీరలు దుప్పట్లు పరుస్తూ వెళ్ళారట. దేవుణ్ణి అంత ఘనపరుస్తూ వచ్చారు. మరి ఆ రోజైనా మనం నిత్యము ఆయన ఏం చేయాలి? స్తుతించే బిడ్డగా ఉండాలి. మనం 6 అనుభవాలు చూస్తూ వచ్చాం. 6 అనుభవాలు ఒకటొకటిగా మళ్ళీ ఒకసారి ధ్యానం చేసుకొని ఆరాధించుకునేవారుగా మనం ఉంటాం. ఒకటి, ఎలా స్తుతించాలట?
నా నాలుక నీ నీతిని గూర్చి నీ కీర్తిని గూర్చి దినమెల్లా ప్రతి దినము దేవుని స్తుతించాలి. రెండో అనుభవం కీర్తన 71:6లో నిన్ను గూర్చి నేను నిత్యము
చేయు.
స్తుతిగానం చేస్తాను, దావీదు మహారాజు అనే మాట. మూడో అనుభవం ఏంటంటే నా జీవితకాలం అంతయు నేను యెహోవాకు నేనున్నంత కాలము దేవుణ్ణి కీర్తించెదను. ఆయన బ్రతికున్నంత కాలం కూడా ఏం చేస్తాడట? దేవుణ్ణి కీర్తిస్తాను. నాలుగో అనుభవంలో మరి దావీదు మహారాజు ఏమన్నారు? నా రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామము నిత్యము సన్నుతించెదను. అర్థమైందండి? నీ నామము ఒక్కరోజు కాదు, నిత్యము సన్నుతిస్తాను. నీ నామాన్ని 10 మందికి చెప్తాను, ప్రకటిస్తాను, ఘనపరుస్తాను ప్రభా అని దేవుని స్తుతిస్తూ వస్తున్నాను. ఐదో అనుభవం ఏంటంటే ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 8వ వచనంలో సర్వాధికారి అయిన దేవుడగు తండ్రి ప్రభువు పరిశుద్ధుడు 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 అని మానక రాత్రి పగుళ్ళు స్తుతిగానం చేస్తాడు. అంటే మనమే కాదు, పరలోక రాజ్యంలో కూడా దేవదూతలు నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని స్తుతిగానాలు చేస్తారు. మరి నీవు నేను మనందరం కూడా ఏం చేయాలి? దేవుణ్ణి స్తుతించి ఆరాధించాలి. తర్వాత ఆరో అంశంలో ప్రతి సృష్టము గొర్రె పిల్లకు స్తోత్రము ఘనత మహిమని ప్రభావం చెప్పుట వింటిని. అంటే సృష్టం అంటే పరలోక రాజ్యములోను భూలోకములోను సముద్రం లోపట ఉన్న ప్రతి జీవి, మూడిట్లో ప్రతి జీవి కూడా, ప్రాణాలతో ఉన్న ప్రతి జీవి కూడా దేవుని. మీకు ఒక విషయం తెలుసా? పక్షులు కూడా దేవుని స్తుతిస్తాయి. తెల్లవారుజామునే లేచి అరుతుంటే చూసావు, ఏంటనుకున్నారు? దేవుని స్తుతిస్తుంటే అవి తెల్లవారుజామునే లేచి. ప్రతి సృష్టిలో ఉన్న జీవి ఆయనకు రుణపడి ఉన్నాయి. అందుకనే ప్రతి జీవి కూడా ఆయన స్తుతిస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున మట్ల ఆదివారంలో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఆరాధన వర్తమానంలో విడవక స్తుతించాలి దేవుణ్ణి. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, ప్రతి నిత్యము ఆయన్ని మనం ఏం చేయాలి? కష్టాలు వచ్చినా, ఇరుకులు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, శ్రమలు వచ్చినా, ఎన్ని వచ్చినా కూడా మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. ఆయన నిత్యము మనం ఏం చేయాలి? స్తుతించే బిడ్డగా, ఆరాధించే బిడ్డగా, ఘనపరిచే బిడ్డగా ఉండాలని ప్రభు పేరిట మీకు మనవి చేస్తున్నాను. దేవుడి చిన్న వాక్యము దేవుడు దీవించునుగాక. అందరూ మోకరించినట్లయితే ఆరాధించుకుందాం.